Mana Manyam న్యూస్కి స్వాగతం.
అందరికీ నమస్కారం. Mana Manyam MEDIA వార్తలకు స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు ఏఎస్పీ కార్యాలయం వద్ద జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ అమిత్ బద్దర్ ఆధ్వర్యంలో సోమవారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్పీ అమిత్ బద్దర్ మాట్లాడుతూ డ్రోన్ల సహాయంతో ఏజెన్సీలో గంజాయిని పూర్తిగా నిర్మూలన చేస్తామని అన్నారు. అదేవిధంగా కొయ్యూరు మండలం గుడ్లపల్లి, బూదరాళ్లు మరియు వివిధ గ్రామాలలో కొయ్యూరు ఎస్ఐ రామకృష్ణ వాహనాల తనిఖీలలో గంజాయి వ్యాపారం చేస్తున్న నలుగురు వ్యక్తులను అరెస్ట్ చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ సూపరింటెండెంట్ ధీరజ్ పాల్గొన్నారు.
మీడియా బంధువులు, ఈరోజు మనకి జిల్లాలో కొయ్యూరు పోలీస్ స్టేషన్స్ లిమిట్స్లో ముఖ్యమైన 2 కేసెస్ నమోదైన దాంట్లో ఒక కేసులో 855 kgs of ganja seize చేయడం జరిగింది. ఇంకా ఒక కేసులో 110 kgs of ganja seize చేయడం జరిగిన. ఈ కేసెస్తో సహా ఒక కేసు పాడేరులో కూడా నమోదైన దాంట్లో క్వాంటిటీ తక్కువ బట్ ఇంపార్టెన్స్ మనకి ఎక్కువగా ఉన్నాయి. ఆ విషయంలో, ఈ కేసెస్ విషయంలో ఏఎస్పి పాడేరు గారు మీకు వివరణ ఇస్తున్నాయి కేసెస్ విషయంలో. సో ఆ కేసెస్ వివరణ మీరు ప్రజల దృష్టిలో ఖచ్చితంగా మీ మీడియాతో, మీడియా ప్రింట్ మీడియా కానీ ఆర్ ఎలక్ట్రానిక్ మీడియాలో పబ్లిష్ చేసి అందరికీ అవగాహన చేయొచ్చు. మన 100 డేస్ తర్వాత కూడా ఈ గాంజాయిలో పకడ్బందీ జరుగుతున్న జిల్లాలో ఇంకా పెరిగిపోయినా ఉన్నాయి. దాంట్లో ముఖ్యమైన మీ దృష్టిలో రావాల్సిన విషయం, ఇప్పుడు దాకా 100 డేస్ ప్లస్ ఇప్పుడు జరుగుతున్నాయి డ్రోన్ సర్వేలో సుమారు 960 ఏకరా వరకు 16 విలేజెస్లో మనకి డ్రోన్ సర్వే చేయడం జరిగినది. ఈ 16 విలేజెస్ ముంచింగ్పుట్ ప్రాంతం నుండి, అదేవిధంగా జీమడుగుల, పెద్దబాయిలు, హుకుంపేట, కొన్ని పాడేరు విలేజెస్ కూడా ఉన్నాయి, ఇంకా దుమ్రిగూడ.
కొన్ని లిమిటెడ్ విలేజెస్ మనకి చింతపల్లి సబ్ డివిజన్ నుండి కూడా సర్వే చేయడం జరిగిన. మనకి సంతోషంగా విషయం దాంట్లో ఇప్పుడు దాకా సర్వే చేయడం జరిగిన దాంట్లో ఒక్క విలేజ్లో కూడా గాంజా
తరలిస్తున్నారని చెప్పి మనకి ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. నిన్న సాయంత్రం వెహికల్ చెకింగ్ అక్కడ పెట్టి ఎస్ఐ గారు అండ్ స్టాఫ్ సిబ్బందితో వెళ్ళి ఆటోను ఆపిన తర్వాత అందులో ఒక నలుగురు వ్యక్తులు మనకి పట్టుబడడం జరిగింది. 3 బస్తాలు గాంజాయి బ్యాగ్స్తోని వాళ్ళు 110 కేజీలు గాంజా తరలిస్తున్నట్లు మనకి తెలిసిందండి. వెరిఫై చేసిన తర్వాత వాళ్ళందరినీ కూడా ఈరోజు రిమాండ్కి తరలించడం జరిగింది. వాళ్ళందరికీ సంబంధించిన వ్యక్తులుగా గుర్తించడం జరిగింది.
రెండో కేసు మరో.
రెండో కేసు వచ్చి 94/2024 కొయ్యూరు పిఎస్ లిమిట్స్లో ఎన్డీపీఎస్ యాక్ట్ కింద రిజిస్టర్ చేయడం జరిగింది. ఈరోజు తెల్లవారుజామున ఈ చీడిపాలెం జంక్షన్ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తున్న సమయంలో ఒక టూ వీలర్ పైలట్ కింద వచ్చి మన పోలీస్ వాళ్ళు ఆపేలోపే ఒక మంది ముద్దాయిలు పారిపోవడం జరిగారు. దాని వెంటనే ఒక 2 వెహికల్స్ జైలో కార్స్ వచ్చాయి. వాటిని ఆపగా అందులో కూడా కొంతమంది ముద్దాయిలు పారిపోవడం జరిగింది. అండ్ అనుమానాస్పదంగా ఉన్న ఇద్దరు డ్రైవర్ని అడగగా అందులోని గాంజాయి తరలిస్తున్నట్టు వాళ్ళు ఒప్పుకున్నారు. ఇందులోని మొత్తం ఒక కారు, రెండు కార్లు, ఒక మోటార్ వెహికల్ సీజ్ చేయడం జరిగింది. అండ్ 851, 851 kgs of ganja కూడా సీజ్ చేయడం జరిగింది. ఇది మొత్తం 279 ప్యాకెట్లు గాంజా ప్యాకెట్ల కింద వాళ్ళు సర్ది ప్యాక్ చేయడం జరిగింది. ఇది వాళ్ళు నెట్వర్క్ అంతా కూడా మేము ఫైండ్ అవుట్ చేసి వెరిఫై చేసి మిగతా అక్యూజ్డ్ని కూడా త్వరలోనే పట్టుకుంటాం.
Mana Manyam వార్తా విశేషాలను వీక్షించేందుకు మన మన్యం న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.